ఆయన అందరికీ నమస్కారం. చెగువేరా స్టోరీ మన కడపతను డైరెక్టర్గా br sabhavath naik గారు చెగువేరా the long live అనే సినిమా తీశారు. అది చెగువేరా బయోగ్రఫీ. ఆయన ప్రజా స్వతంత్ర ఉద్యమాల కోసం ఎన్నో పోరాటాలు చేశాడు. దాంట్లో ఒక పార్ట్ని మన డైరెక్టర్ గారు తీసుకొని దాని సినిమా తీసి వదిలారు. దాన్ని మన సపోర్ట్ చేస్తూ మన కడప వాసులు, రాజంపేట వాసులు దాన్ని చూసి థియేటర్లో వెళ్ళి సినిమా చూసి దాన్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి సినిమాలతో ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాము.
ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, మూవీని తప్పకుండా అందరూ వెళ్ళి చూడండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక రేంజ్లో ఉంటుంది, బాగుంటుంది. అంటే మీకు ఎక్కడ బోర్ కొట్టదు. నెక్స్ట్ వచ్చేసి అన్న ఆర్టిస్ట్గా చేసినాడు, నేను వచ్చేసి అసోసియేట్ డైరెక్టర్గా చేసిన. మన మూవీని బాగా సపోర్ట్ చేయండి. నేను కూడా కామెడీ రోల్లో ఇందులో మీరు అందరూ చూస్తారని.
ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఈ సినిమాలో భాగంగా మీరు మన ఇక్కడ ఇద్దరు క్యారెక్టర్స్ ఉన్నారు చూడండి. వీళ్ళు కూడా ఆ సినిమాలో
ఆర్టిస్టులుగా చేశారు.
అయితే సినిమా మాత్రం ఎక్కడే కానీ బోరు కొట్టలేదు, అద్భుతంగా ఉంది. తీసిన వరకు చాలా నీట్గా తీశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం అదిరిపోయింది. ఒకసారి చూస్తే మీకే తెలుస్తుంది. మన NSR థియేటర్లో ఆడుతుంది. ఒక్కసారి వెళ్ళి అట్లా చూడండి. మమ్మల్ని మా ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయండి.
మా బాయ్స్ని.